బయట పులుల్లో ఉంటాం ఇంటికి పిలుల్లా తయారవలసి వస్తుంది ఏం రా కర్మ ఇంటి ఆవిడ ఆయన చూడకముందే మన గదులు పద ఆలం వేసుంద్రా చచ్చావన్నమాట ఏం చేస్తాం పిలు గోపాలం గారు కాంతం గారు ఎవరు ఎచ్చక్క రామలక్ష్మణ్ లో ఉంటారా ఇద్దరు ఇలాగే హాయిగా కలకాలం ఆనందంగా ఆరోగ్యంగా చాలా ఉండేది మాకు మంచి మనసున్న మీ అందరి ఆశీస్సులు కావాలి అవును ఇంత ఆలస్యమైంది ఏంటి బాబు అంటే అది ఊళ్ళోకి శనిదేవుని లీలలు అని సినిమా వచ్చింది అక్క గారు నూరు సార్ చూసొస్తున్నాం భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా మిమ్మల్ని భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా అని అడుగుతున్నాను అవును ఎవని బాగా అయిపోయిందండి ఎవని ఎవని నా మాటలు ఏంటంటే ఇంటికి కూడా బాబు ఇలా ఎప్పుడు పెడితే అప్పుడు ఎవరిని పెడితే వాళ్ళని కావులుకుంటుందని మా ఆవిడ అపార్థం చేసుకోకండి బాబు నిజంగా దాని మనసులో బుద్ధి లేదు మీకు తెలుసుగా మా ఒక్క గారు ఒక సంతానం చిట్టికి ఇరవై ఏళ్ళు దాటకుండా నేను నూరేళ్ళు అందుకే మా చిట్టిని గుర్తు చేసిన వాళ్ళందరినీ కావులు బావురు మంటుంది మా కాంతం బాబు నువ్వు కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకోకున్నాయి పాప మీరేం చేస్తారులేండి ఆవిని చూ వద్దులేండి ఆపేవేం బాబు ఏ మాట మాట్లాడితే ఆవిడికి మళ్ళీ మీ చిట్టు గుర్తుకొచ్చి ఎగిరి నా మీదకు దూకుతారేమో అని భయం వేసి ఏమిటో మా జీవితంలో కళ్యాణి లేవు అన్ని చివరి లేప బాబా పైగా పిచ్చ ఒకటి దొందు దొంగ పిచ్చి పిచ్చి మాలోకాలు వాళ్ళకి ఏ మాట మాట్లాడినా చచ్చిపోయిన కొడుకు గుర్తొచ్చి మనల్ని చంపేస్తుంది ఆయన ఏదో వాయిద్యంలో ప్రాణ్యం సంపాదించాలన్న పిచ్చితో అడ్డమైన అడ్డదిడ్డంగా వాయించి మనల్ని వాయించేస్తాడు రైట్ వీరైనంత త్వరగా వేరే రూమ్ చూసుకుని వెళ్ళిపోతే ఎవరు ఏమో మన మాటలు విందో ఏమిటో గొడవ ఇంకో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతావా చిట్టి అంటూ నన్ను నల్లిని నలిపినట్టు నలిపేయడానికి వచ్చేదేమో రా ఎవరది ఒక్కసారి చెప్పండి మీరు ఎన్నో ప్రేమ పెళ్లి చేయించారని విన్నాను ఆ పని మీదే మీ దగ్గరికి వచ్చాం వెరీ గుడ్ మీ వయసులోనా ఎందుకు పెళ్లి ఏం సాధిద్దామని నేను ఏళ్ల నుండి ప్రేమించుకుంటూనే ఉన్నాం మా ప్రేమను మా పెద్దవాళ్ళు ఒప్పుకోవడానికి కొద్దిగా ఆలస్యమైంది ఇప్పటికేమో గ్రీన్ సిగ్నల్ దొరికింది ఓహో ఇప్పటికి వాళ్ళు ఒప్పుకున్నారా లేదండి ఇప్పటికి వాళ్ళు పోయారు ఇంకెక్కడైనా పెళ్లి చేసుకుంటే జనం మమ్మల్ని చూసి నవ్విపోతారని మీ దగ్గరికి వచ్చాం బాబు ఓకే నా దగ్గరకు వచ్చిన ప్రేమ పెళ్లిలు జరిపించడం నా జీవిత లక్ష్యం చెప్పండి మీకు ఏ టైప్ పెళ్లి కావాలి దండల పెళ్లి మంత్రాల పెళ్లి సంతకాల పెళ్లి విప్లవం పెళ్లి ఇలా నాలుగు టైపులు ఉన్నాయి మీకే టైప్ కావాలి మంత్రాల పెళ్లి జరిపించండి బాబు అయ్యా మాంగళ సూత్రధారణ కానివ్వండి మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునాం కంటే బద్నామి సుభకే త్వం జీవ శరదాం శతం సూత్రవధూరణ పెద్దలంతా ఆశ్రయించండి అయ్యా చెప్తాం శతమానం భవతి సదాయు పురుష సతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిశిష్టతి ఏమిటండి ఇలా విచిత్రంగా విచిత్రంగా రక్షించరు ఏమీ లేదండి మీరు పెద్దవాళ్ళు కదా మేము మిమ్మల్ని డైరెక్ట్ గా ఆశీర్వదించే అందుకని అలా పై నుంచి పడేలా ఏర్పాటు చేస్తాం అనమాట అలా విసిరితే పైనున్న ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశ్రయందించునట్టే అలాగా సంతోషం నీకేదో టెలిగ్రామ్ వచ్చిందిరా నాకు టెలిగ్రామా ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమిడియెట్లీ ఇదిని సీరియస్ మేట్రా మా నాన్నగారి గారికి ఒంట్లో బాగా లేట లే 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 ఉత్తినే మా పోర గాని ఇర్తి పిలిపించడందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన గంటె గాని నా వంటికి ఏమైందోవా ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మబాయి చూడండి కొందరికి పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది పటేల్ గట్ల కాదు పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసలి వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి మీకి జొన్నల్దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారి భూములున్న హెల్పింగ్ ఉంటదని ఇల్లరిక మీద మీద ఈడకి వచ్చినామొచ్చాకేం కాని రేత్రి సైన్మాక్ పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం అందులా రామునేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ నడిమగిట్లా గొప్ప తరం తిరిగింది అనుకో రాదు గీంద అది మన కైకేలే గది మాటింది బై గంటే దిల్ జలాయించింది అనుకో ఉత్తా పోయింది ఎవ్వరి మన గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదుందా గప్పుడు ఎప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటే అవి అవుతానన్నా జిప్పుడు కావాలి ఇప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నాడు గైతే తీసుకపోవు అన్నాడు పైలివరం ఏందో తెలుసా మన రామస్వామి చదవాలి దూసరి వరం నా కొడుకు భరతుడు గద్దె మీదకోవాలి గంతెయి గదిని ఉమ్మర వెరిగిందా శ్రద్ధ మహారాజు కమరి బిగో పెందమా నేను పనుకుంటున్నా మన పూరగాడు వస్తుంది కానీ దాని సంగతి నువ్వు చూసుకోారా సూరి నాన్నేమిటో ఇలా పడిపోయాడు ఒంట్లో బాగలేదా అవునరా పాపం నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి మంచం ఎక్కారా ఏది నేల మీదగా పడుకున్నాడు అప్పుడే ఏ అవసరం కూడా వచ్చేసింది రామరామా అలాంటి అపశకున్న మాటలు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము అమ్మా నీకు ఇదో చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి నేననేది అది కాదురా అదంతే ఆ విషయం వదిలే పాప నాన్న ఒంట్లో బాగుండలేదే అవును బిడ్డ సైన్ మా రిలీజ్ అయిన మొట్టమొదటి దినాన జనం తెరలు చించేసిండ్రు అని ఇన్న ప్రొడ్యూసర్ గత ఏమైతుంది గట్ల గుండెల్లో ఒక్కటేమంట మంట అలాగా పాపం పోలేనన్న ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో రేపటి నుంచి మద్రాసు లో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు దానికేమో నేను తీసుకెళ్దాం అనుకున్నాను నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది గట్లనా గైతే నా ఒంట్లో మంచిగా ఉన్నది బిడ్డ షేర్ తీర్నా అడివి రావుడు లెక్కున్నా పరి పోదం పదా అంటే నీ వారు అంతబద్ధమేనమాట గంతే అనుకురాదే అదంతా బద్దమో నా పాస్ సినిమా విషయం కూడా అంతే అబద్ధం కేట్ల నా గంతే అనుకురా ఆదే నీ తండ్రి ఏం రావు కెట్ల కొట్టేదేప్పా చూడు నాన్న ఇంకెప్పుడే ఇలా దొంగటెలకి రావు అని మాకు హోట నా చదువు పడేపోతోంది ఎంత శ్రద్ధగా తవుతున్నాను